చిట్ ఫండ్ పేరిట వినియోగదారులను మోసం చేశారంటూ ప్రభుత్వం అక్షర చిట్ ఫండ్ ఆస్తులను అటాచ్ చేసింది. దీంతో చేసేది లేక ఓ ఏజెంటు ఆత్మహత్య చేసుకుని మరణించిన సంఘటన karimnagarలో కలకలం రేపింది. అక్షర చిట్ ఫండ్లో ఏజెంట్గా పనిచేస్తున్న చింతల రాజయ్య అనే వ్యక్తి ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. karimnagar శివార్లోని మల్కాపూర్కు చెందిన చింతల రాజయ్యకు భార్యతో పాటు ఇద్దరు కుమారులు ఉన్నారు. వృత్తిరీత్యా మ్యాదరి పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్న రాజయ్య అదనపు సంపాదన కోసం అక్షర చిట్ ఫండ్లో ఏజెంట్గా చేరాడు. అయితే మల్కాపూర్లోని కొంతమందితో చిట్ ఫండ్లో డిపాజిట్లతో పాటు ఫిక్స్డ్ డిపాజిట్లు చేయించిన రాజయ్యకు ఇటీవల డిపాజిటర్ల నుండి డబ్బులు తిరిగి చెల్లించాలని ఒత్తిడి పెరిగింది. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన అక్షర చిట్ ఫండ్కు చెందిన స్థిరాస్తులను విక్రయించడానికి వీలు లేకుండా ప్రభుత్వం అటాచ్ చేసింది. దీంతో చేసేదేమి లేక డిపాజిటర్ల వేధింపులు అధికమవడంతో తీవ్ర మనోవేదనకు గురై ఇంట్లోనే ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. దీంతో ఆ కుటుంబం రోడ్డున పడింది. మృతుడి కుటుంబానికి చిట్ ఫండ్ ద్వారా ఇరవై లక్షల పరిహారం అందించాలని, కుటుంబీకులను ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పురమల శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
నమ్మకంగా ఉంటుంది ఈ సంస్థ అని చెప్పి నేను ఐదు లక్షలు ఫిక్స్ చేయడం జరిగింది. మాది మేల డబ్బులు వచ్చేటివి ఉన్నాయి, నాకు అప్పులు అయినాయి. అప్పులు అయితే అవి వస్తే డబ్బులు అప్పులు కట్టుకుందాం అని అనుకున్నాం. అవి వస్తలేవన్న మనస్తాపానికి గురైండు. ఇంత నిర్ణయం తీసుకొని ఇంత పని చేసిండు అయ్యా. ఆయననే చూసుకుంటాడు ట్రాన్సాక్షన్స్, మా సార్ ఎల్ఐసి ఏజెంటు. ఇక రొటేషన్స్ అవన్నీ ఆయన చూసుకుంటాడు కదా అన్న ఉద్దేశంగా ఉన్నా. ఏనాడు నాకు ఎక్స్ప్లెయిన్ చేయలేదయ్యా. ఎందుకంటే ఫీల్డ్ లైన్ ఉన్నాడు చూసుకుంటుండు అనుకున్నా కానీ ఇంత మనస్తాపానికి గురై ఆయన మనసు లోపల పెట్టుకొని ఇంత పని చేస్తాడు అనుకోలేదయ్యా.
ఈ అక్షర చిట్ ఫండ్ ఏమైతే మోసాలకు పాల్పడ్డదో దాన్ని ఈ అభిషేక్ మహంతి గారు సీల్ చేయడం జరిగింది. తద్వారా అది ఏమైందంటే అది అంతా ధారాళంగా వ్యాపించడంతో ఈ ఎవరైతే ఎఫ్డి చేసిండ్రో వాళ్ళందరూ కూడా మాకు అక్షర చిట్టుతో సంబంధం లేదు, మేము దగ్గర బంధువులం కాబట్టి మాకు పైసలు ఇవ్వాలని చెప్పి రాజా మీద ఒత్తిడి చేయడం జరిగింది. ఈ రాజాను పదే పదే ఫోన్ చేసుకుంటూ మాకు డబ్బులు కావాలి, నువ్వు ఆ చిట్ ఫండ్ తోటి మాకు సంబంధం లేదు, మాకు ఇచ్చిన డబ్బులు మాకు ఇచ్చేయని చెప్పి ఒత్తిడి చేయడంతో పోనీ మరి నా డబ్బులు ఫిక్స్డ్ చేసినాయన్నా ఐదు లక్షలు ఇచ్చినట్టుంటేనే అలా కట్టుకుంటా అంటే ఇవి కూడా రావట్లేదు. తద్వారా ఏమైందంటే ఆయన మనోవేదనకు గురయ్యి వాళ్ళ పిల్లలకు నేను అది చేసిన అనే ఉద్దేశంతో ఆయన రాత్రి మరి ఏ టైం ఉన్నో ఆ ఇంటి వెనుక ఉన్న చెట్టుకు ఉరిపెట్టుకోవడం జరిగింది.
దీనికి పూర్తి స్థాయిలో కారణం ఎవరంటే అక్షర చిట్ ఫండలు. అక్షర చిట్ ఫండలు ఇటువంటి బాధితులు ఇంకెంతో మందిని ఈ ప్రకారంగా అవుతుంది. ఇక నుంచైనా మున్ముందు కూడా ఎలాంటి ఇటువంటి సంఘటనలు జరగకుండా వారు ఏదైతే సీజ్ చేసారో సీజ్ చేసిన ఆస్తిని వెంబడే దాన్ని ఏదో రకంగా విక్రయించి బాధితులు ఎవరైతున్నారో బాధితులకు ఇచ్చుకుంటూ ఈ కుటుంబానికి మొత్తానికైతే నష్టపరికంగా ఒక పది నుంచి ఇరవై లక్షలు ఖచ్చితంగా వీళ్ళకి ఇచ్చి వాళ్ళకి రా ఇయ్యాల్సిన పైసలు ఇచ్చుకుంటూ ఇస్తే బాగుంటుందని మా ఆలోచన. దీనికి మా వంతు కర్తవ్యంగా గవర్నమెంట్ నుంచి కూడా ఎలాంటి ఆలోచన ఉన్నా దాన్ని పూర్తి స్థాయిలో చేసి వాళ్ళకు ఏదైనా లబ్ధి పొందే విధంగా కానీ ఏదైనా తోషకం ఇచ్చే విధంగా కానీ పూర్తి స్థాయిలో మీరు సహకరించి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆపించి ఇంకా మిగిలిన రాబోయేది కూడా ఎటువంటి సంఘటన జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ ప్రభుత్వం చూసుకుంటుందని మరొకసారి తెలుసుకుంటూ.